ఈ నెల పదిహేనవ తేదీన రాజమండ్రి ఆర్యాపురం కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ సాధారణ మహాజన సభ నిర్వహిస్తున్నారు. ఈ మేరకు భారీ ఏర్పాట్లు చేస్తున్నారు.
తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి ఆర్యాపురం cooperative urban bank chairman Challa Shankarrao media ప్రతినిధుల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ఈ నెల పదిహేనవ తేదీన నిర్వహించే నూట ఆరవ సాధారణ మహాజన సభను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. మధ్యాహ్నం మూడు గంటలకు వెంకటేశ్వర గంటా గన్రాజు కళ్యాణ మండపం స్టేడియం రోడ్ గ్రౌండ్స్లో కార్యక్రమం జరుగుతుందని వివరించారు. సభ్యులు బ్యాంక్ గుర్తింపు కార్డుతో పాటు తప్పనిసరిగా ఆధార్ కార్డును వెంట తీసుకురావాలని విజ్ఞప్తి చేశారు. పాలక మండలి బాధ్యతలు స్వీకరించి ఇంకా ఏడాది కాలం కూడా పూర్తి కాకుండా గణనీయమైనటువంటి ప్రగతిని సాధించిందని వివరించారు. డివిడెంట్లు కూడా ఇచ్చే స్థాయికి బ్యాంకును అభివృద్ధి చేశామన్నారు. రికార్డు స్థాయిలో రుణాలు మంజూరు చేయడం, బకాయిలు వసూలు చేయడంలో పాలకవర్గ సభ్యులు, బ్యాంకు సిబ్బంది శక్తివంచన లేకుండా కృషి చేశారని ప్రశంసించారు. బ్యాంకు పైనటువంటి శాప్ ఆంక్షలు కూడా ఎత్తివేయడం జరిగిందని హర్షం వ్యక్తం చేశారు. వైసీపీ హయాంలో బ్యాంకు పురోభివృద్ధిని కుంటుపరిచారని అసహనం వ్యక్తం చేశారు. ఇన్కమ్ ట్యాక్స్ నుంచి బ్యాంకుకు రావాల్సిన రిఫండ్ సుమారు ఏడు కోట్ల రూపాయలను తిరిగి రాబట్టడం జరిగిందన్నారు. వైస్ చైర్మన్ పోలాక పరమేష్ మాట్లాడుతూ వైసీపీ హయాంలో బ్యాంకు అభివృద్ధి పూర్తిగా నష్టపరిచారని ఆవేదన వ్యక్తం చేశారు. బ్యాంక్ డైరెక్టర్ యనమల రంగారావు మాట్లాడుతూ చైర్మన్ చల్లా శంకర్రావు ఆలోచన సరళితో, సూచనలతో అతి కొద్ది సమయంలోనే బ్యాంకును అభివృద్ధి పదంలో తీసుకొచ్చామని విశ్లేషించారు. ఈ సమావేశంలో ఆర్యాపురం బ్యాంక్ పాలకవర్గ సభ్యులు పడాల శ్రీనివాస్, పిల్లి శ్యామ్, యాళ్ల వెంకట్రావు, కప్పల సూర్యప్రకాష్, నేలపాల సూర్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఇంకొక వంద కోట్ల రూపాయలు బంగారం మీద కూడా అయిందండి ఈ సంవత్సరం. మొత్తం టూ హండ్రెడ్ క్రోర్స్ అండి లోనింగ్. బంగారం మీద కానీ డిపాజిట్స్ మీద కదా లోన్లు తీసుకుంటారు కదండి, అవి ఒక వంద కోట్లు అండి సుమారుగా సుమారుగా చెప్తున్నాను నేను. అలాగే ఏంటంటే ఈ సంవత్సరం అంతా కూడా మొత్తం మీద బ్యాంక్ని ఒక గాడిలోకి తీసుకొచ్చి రాబోయే కాలంలో ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ని ఆంధ్రప్రదేశ్లో అగ్రగామిగా మా డైరెక్టర్లు, నేను, మా స్టాఫ్ అందరూ కూడా నిలపాలని, మంచి సేవలు అందించాలని, రాజమండ్రిలో ఉన్నటువంటి మా బ్రాంచ్లో ఉన్నటువంటి అన్ని ఊళ్ళలో కూడా మంచి సేవలు అందించాలని ఉద్దేశంతో ఉన్నాం. ఇది మీకు తెలియపరుద్దామన్న ఉద్దేశంలో ఫస్ట్ ప్రెస్ మీట్ పెట్టాను.
సుమారు నాలుగైదు రోజుల ముందు నుంచి ముసురు పట్టి వర్షాలు, అలాంటి వర్షం టైంలో రూపాయి ఆశించకుండా వచ్చి సుమారుగా ఇరవై ఆరు వేల మంది వచ్చి ఓటేశారు. అది ఒక్క పాయింట్ సరిపోద్ది. చల్లా శంకర్రావు గారి మీద ఉన్న నమ్మకం ఏంటనేది, ఊళ్ళో మిగతా మహామహులు అందరూ కూడా ఒకవైపు ఉంటే కూటమి నాయకులు మాత్రం ఒకవైపు ఉండి ప్రజలు అండతోటి దీన్ని ఇవాళ ఈ కొత్త కమిటీని శంకర్రావు గారి ఆధ్వర్యంలో డైరెక్టర్లు అందరినీ కూడా ఎన్నుకొని ఇవాళ ఇప్పుడు వరకు చెప్పారు అభివృద్ధి ఎంత స్పీడ్గా జరిగిందని.
అంటే వాళ్ళ యొక్క మొ మొహర్పానికి కమిటీలు వేసేయడం, వాళ్ళ యొక్క కార్యకర్తలకి పదవులు ఇవ్వడానికి చూసుకున్నారు తప్పితే ఒక ఎంతమంది ప్రజలకి ఉపయోగపడుతున్నటువంటి ఈ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూట్ ఎలా రక్షించాలన్న ఆలోచన ఆ వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి ఏ ఒక్క నాయకత్వం కూడా.